హైదరాబాదులో ఓ కొత్త అపార్ట్మెంట్లోకి మారింది రేణు ఫ్యామిలీ. షిఫ్ట్ అయిన మొదటి రోజే స్టోర్ రూమ్లో కనిపించింది ఓ పాత అద్దం. ముచ్చటగా మెరిసే ఆ అద్దం దాన్ని తీసి హాల్లో పెట్టేశారు. కానీ ఆ రోజు నుంచి మొదలయ్యాయి విచిత్ర సంఘటనలు. ప్రతి రాత్రి రెండు గంటలకు ఆ అద్దంలో ఎవరో కదులుతున్నట్టు కనబడేది. మొదట చిన్నపిల్లలు మాయ చేస్తున్నారని అందరూ పట్టించుకోలేదు. కానీ మూడు రోజుల తర్వాత చిన్న కూతురు నిత్య కనిపించలేదు. సీసీటీవీ చూపించింది. నిత్య అద్దం వైపు నడిచింది. కానీ తిరిగి రాలేదు. పోలీసును పిలిచారు. కానీ రూంలో ఏ లోపలా నోటీసు కాలేదు. ఆ అద్దం చూసిన వాళ్ళంతా ఒకటే మాట చెప్పారు, ఆ అద్దంలో నీ ప్రతిబింబం కాకుండా ఇంకొక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఆ అద్దం ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. ఒక అర్ధరాత్రి రేణు భర్త గోపాల్ అద్దాన్ని తగులబెట్టే ప్రయత్నం చేసేశాడు. కానీ అద్దం పైకి ఎలాంటి మంట రాలేదు. గోపాల్ మాత్రం అక్కడే బెదిరిపోయి మూర్ఛపోయాడు. చివరకు ఓ రోజు రేణు లైబ్రరీల అద్దం వెనుక వెనుకకు తిప్పి చూస్తుంది. ఆ అద్దం ఒక కాలం కిల్లర్ రాజ్ అనే సీరియల్ మర్డర్కి ఆస్తి అది. అతను చనిపోయిన తర్వాత ఆ అద్దం ఎవరింట్లోనైనా ప్రవేశిస్తే ఒక్కోసారి వారి కుటుంబ సభ్యులు అదృశ్యమవుతారట. కథ ముగింపుకు వచ్చే సమయం. అద్దాన్ని పగలకొడితే ఏం జరుగుతుంది? లేక దాన్ని ఎవరికైనా అప్పచెప్పితే శాపం పోతుందా? చివరకు రేణు ఓ నిర్ణయాన్ని తీసుకుంది. ఆ అద్దాన్ని వాళ్ళ పొరుగు వాళ్ళ ఇంటికి బహుమతిగా ఇచ్చేసింది.